పుస్తకం యుగశక్తి గాయత్రి, అక్టోబర్ 2020, అధ్యాయం 1, శుభ్రత పవిత్రత. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. మానవుడి వికాసము, ఉన్నతి కేవలము భక్తి, జ్ఞానముల వల్ల మాత్రమే సంభవించదు. ఆచరణ విషయంలో కూడా అది శ్రేష్టమైనదిగా ఉండాలి. ఇందుకు కావాల్సిన ప్రధాన సాధనములు శుభ్రత, పవిత్రత. మానవుడి శరీరము, మనస్సు, నడవడి, ఆచార వ్యవహారములు అన్నింటిలోనూ పవిత్రత, శుభ్రత, స్వచ్ఛత తప్పనిసరిగా ఉండి తీరాలి. శరీరమును పవిత్రంగా ఉంచుకొనకపోతే ఆరోగ్యము సరిగ్గా ఉండదు. రోగగ్రస్తుడు ఎటువంటి మంచి పని చేయలేడు. మానసిక పవిత్రత లేనప్పుడు మనిషిలో మంచితనము, ప్రేమ, సదాచరణ వంటి భావాలు కలుగువు. అలాంటి సమయములో అతను ఎవరికి మేలు చేయలేడు. మనిషి తన హితమును ఆకాంక్షించేవాడైతే తన ఆహారము, వస్త్రములు, నివాసము, శరీరము, ఆత్మ, ఇల్లు, వాకిలి, తన చుట్టుపక్కల ప్రాంతములను ఎల్లవేళలా శుభ్రంగా పవిత్రంగా ఉంచుకొనవలెను. ఇవన్నీ పవిత్రముగా ఉంచుకున్నప్పుడు నిర్మలమైన వెలుగు అతనిలో వికసించి నిజమైన మనిషి అని చెప్పుకునేందుకు అధికారము వస్తుంది. అయితే వ్యక్తిగత శుభ్రతతో పాటు చుట్టుపక్కల పరిసరాలను, వాతావరణము కూడా పరిశుభ్రంగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. మనిషి సామాజిక ప్రాణి. ఇతరుల సహకారము లేకుండా
పక్షణము కూడా గడవదు. కనుక మానవుడు ముందు తనను తాను శుభ్రతతో, స్వచ్ఛతతో ఉంచుకుంటూ ఇతరులకు ప్రేరణాప్రదంగా ఉండాలి. వ్యక్తి తాను ఆరోగ్యవంతుడుగా ఉన్నప్పుడు సమాజమును కూడా ఆరోగ్యవంతముగా ఉంచగలడు. వ్యక్తిగత అపరిశుభ్రత, అశౌచము వ్యాధిని తీసుకువస్తుంది. అది ఆ వ్యక్తిని రోగగ్రస్తుడిని కావించటమే కాక సమాజమును కూడా వ్యాధుల పాలు చేసి వినాశనమునకు తావిస్తుంది. మహమ్మారులు మానవాళిని కబళించి మృత్యువు చెంతకు చేరుస్తాయి. దీనికి విరుగుడు శుచి శుభ్రతతో కూడిన చక్కని ఆచార వ్యవహారములతో కూడిన జీవన విధానము. భారతీయులు తరతరాలుగా ఇటువంటి జీవన శైలినే అనుసరిస్తూ వస్తున్నప్పటికీ మారుతున్న కాలముతో పాటు ఇది కూడా పరివర్తితమైనది. నవయుగమును నిర్మించాలనే పూజ్య గురుదేవుల ఇచ్ఛ సాకారమవ్వాలంటే పవిత్ర జీవన శైలిని అనుసరించాలి. అది సమాజమును బలోపేతం చేస్తుంది. గాయత్రీ మంత్రలోని వ అక్షరము మానవుడి పవిత్ర జీవనమును ప్రతిపాదిస్తుంది. కనుక గాయత్రీ సాధకులందరూ సమాజ హితమును ఆకాంక్షిస్తూ పవిత్రమైన, స్వచ్ఛమైన, నిర్మలమైన జీవితమును గడుపుతూ ఆరోగ్యవంతమైన సమాజమును నిర్మించి ఉజ్వల భవిష్యత్తు దిశగా ముందుకు సాగిపోవాలి. అనువాదం శ్రీమతి లక్కరాజు లక్ష్మీరాజగోపాలు.